ఒక అడవిలో ప్రళయం వచ్చి జంతువుల నివాసాలు కూలిపోవడం వలన మనుషుల మాదిరి ఇల్లు కట్టుకోవడానికి బ్యాంకులను హోమ్ లోన్స్ అడుగుతాయి. లంచాలు తీసుకొని బ్యాంక్స్ హోమ్ లోన్స్ను ఆ అడవిలో అన్ని జంతువులకు ఇస్తాయి. ఇప్పుడు అవన్నీ ఇల్లు కట్టుకుంటున్నాయి. అడవిలో ఇల్లు కట్టుకోవడం, ఇల్లు కడుతుండడం, మనుషుల్ని హైర్ చేసుకోవడం, తాపీ మేస్త్రికి మెటీరియల్ లోడింగు, అన్లోడింగుకి వెహికల్స్ రావడం, ఈవినింగ్ అయ్యేసరికి బిల్స్ డబ్బులు పే చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. జంతువులు కూడా లేబరర్స్లా పనిచేయడం, కూలి డబ్బులు పొందడం అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అడవిలో ఇల్లు, అపార్ట్మెంట్స్ మొత్తం వెలిసాయి. ఇలా ఉండగా బ్రోకరు సింహం ఇంటికి వస్తాడు. ఇల్లు బాగానే కట్టి ఉంటుంది. ఇల్లంతా చూసి బ్రోకరు ఇలా అంటాడు, రాజా, ఇల్లంతా బాగానే ఉంది, కానీ అంతా ఖాళీ ఖాళీగా ఉంది. ఇల్లుకు నిండుదనం లేదు, అందం లేదు. కాబట్టి సోఫాలు, డబుల్ కాట్ మంచం వగేరా అన్నీ ఉంటే బాగుంటాయి. అన్నీ కొనుక్కొని ఇల్లుకు ఒక అందాన్ని ఇవ్వండి రాజా. ఎందుకండి అవన్నీ? చక్కగా బండల మీద కూర్చొని నేల మీద పడుకోవచ్చు కదా. ఇంతకు ముందు గుహల్లో జీవితం అలానే గడిచింది కదా. అది బార్బేరియస్ రాజా. ఇల్లు ఫ్యాషన్గా పెట్టుకొని అందుకు తగ్గట్టు ఉండాలి కదా సామాన్లు కూడా. అంతేనంటావా? అంతే రాజా. మనుషుల్లో సీఎం పిఎం ఎలాగో ఈ అడవికి మీరు అలా రాజు. మరి అన్నింటికి డబ్బులు ఎలా? రాజా, డబ్బుల గురించి మీరేం కంగారు పడకండి, లోన్స్ ద్వారా అన్నీ వచ్చేస్తాయి. ఇలా సింహరాజు ఇల్లంతా అవసరమైన సామాన్లు, అనవసరమైన సామాన్లతో నిండిపోయింది. ఇలా రాజును చూసి మిగిలిన జంతువులు కూడా అదే విధంగా ఫాలో అయ్యాయి. అప్పులు చేసి కొన్న కొత్త కొత్త వస్తువులతో జంతువులన్నీ ఆనందంగా ఉన్నాయి. ఇలా ఉండగా ఒక కోతి తన పిల్ల కోతితో ఒక చెట్టు కొమ్మలు ఊడలతో ఉయ్యాల ఆట ఆడుతుంది. ఈ బ్రోకరు అక్కడికి వచ్చి ఇలా అంటాడు, ఏయ్ కోతి, మార్కెట్లోకి మంచి బ్రాండెడ్ ఉయ్యాలు వచ్చింది, అది కొనుక్కొని నీ కోతి పిల్లల్ని ఆడించు, సూపర్ ఉంటుంది తెలుసా. ఎందుకు డబ్బులు బొక్క, చెట్టు కొమ్మల్ని మర్రి ఊడల్ని పట్టుకుని ఎంచక్క ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు హాయిగా ఉయ్యాలు ఊక్కోవచ్చు కదా.
మన లైఫ్ ఫ్యాషన్గా ఉండాలి, స్టైల్గా ఉండాలి. ఆ బ్రాండెడ్ వస్తువులో ఉన్న విలువ వేరు. అందరూ నిన్ను గొప్పగా చూస్తారు.
అవునా?
అలా అడవంతా సిటీల వలె వస్తుమయం, లోన్స్ వల్ల అప్పులమయం అయిపోతుంది.
లోకల్ టు గ్లోబల్ కథల కోసం చూడండి glocal T V. Share and subscribe.